ఇరవై ఎనిమిదేళ్ల పాకిస్తాన్ హీరోయిన్తో సల్మాన్ ఖాన్ పెళ్లి. Indian film industry most eligible bachelor hero Salman Khan పెళ్లి పీటలు ఎక్కబోతున్నారా? ఇరవై ఎనిమిదేళ్ల పాకిస్తాన్ నటిని ఆయన పెళ్లి చేసుకోబోతున్నారా అంటే బాలీవుడ్లో అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అరవై ఏళ్లకు అడుగు దూరంలో ఉన్న సల్మాన్ ఖాన్ ఇక పెళ్లి చేసుకుంటాడో లేదో అని ఫ్యాన్స్ కూడా అడగడం మానేశారు. ఇలాంటి టైంలో ఆయన పెళ్లి వార్త బాలీవుడ్లో షికారు చేస్తుంది. ఆయన త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడని ఓ బాలీవుడ్ నటి కొత్త బాంబు పేల్చింది. నటుడు సల్మాన్ ఖాన్ అంటే బాలీవుడ్లో హీరోయిన్లు పడిచేస్తూ ఉంటారు. యాభై ఏళ్ళు దాటినా కూడా సల్మాన్ ఖాన్ను పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిలు క్యూలో నిలబడి ఉంటారు. అయితే ప్రస్తుతం సల్మాన్ ఖాన్కు యాభై తొమ్మిది ఏళ్ళు. ఇక ఇండియాలో వేల సంఖ్యలో అమ్మాయిలు సల్మాన్ ఖాన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉండగా, ఇండియాలో ఉన్న అమ్మాయిలందరినీ వదిలేసి సల్మాన్ ఖాన్ తనకంటే ముప్పై ఒక ఏళ్ళు చిన్నదైన పాకిస్తాన్ నటిని పెళ్లి చేసుకోబోతున్నాడని బాలీవుడ్ నటి రాఖీ సావంత్ చెప్పింది. పాకిస్తాన్కు చెందిన ఆ ఇరవై ఎనిమిదేళ్ల నటి ఎవరనేది ఫోటోతో సహా పరిచయం చేసింది. సల్మాన్ ఖాన్ పెళ్లి చేసుకోబోయే పాకిస్తాన్ నటి పేరు hania amir అని రాఖీ సావంత్ వివరించింది. hania amir విషయానికొస్తే పాకిస్తాన్లో బుల్లితెర, వెండితెర నటి. ఆమె రెండు వేల పదిహేడులో దిత్లీ కార్యక్రమంతో టీవీలోకి ఎంటర్ అయింది. ఆ తర్వాత ఆమె పాకిస్తాన్లో అనా, నా మాలూమ్ అఫ్రాడ్ టూ, పర్వేజ్ హే జునూన్, మేరీ హమ్ సఫర్ మరియు కభీ మై కభీ తుమ్ వంటి కార్యక్రమాలు చేసింది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో కూడా నటించింది. మొత్తానికి రాఖీ సావంత్ మాటలతో దీంతో సల్మాన్ ఖాన్ పెళ్లి వార్త ఇంటర్నెట్లో వైరల్గా మారింది.